Kumari twenty one F one of the sensible movie in Tollywood. Youth way of thinking మీద బాగా ఎఫెక్ట్ చూపించిన మూవీ. అమ్మాయిల్ని అలా తప్పుగా జడ్జి చేయొద్దు అని చాలా స్ట్రాంగ్ గా మెసేజ్ ఇచ్చారు సుకుమార్ టీం. అలాంటి ట్రెండ్ సెట్టర్ మూవీని ఫ్రాంచైజ్ గా మార్చబోతున్నారు. కుమారి మూవీని సిరీస్ గా వరుస సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. తన దగ్గర అసిస్టెంట్స్ గా వర్క్ చేస్తున్న వారిని డైరెక్టర్స్ గా వేరే ప్రొడక్షన్ హౌసెస్ లో ఛాన్సెస్ ఇస్తూనే తను కూడా సుకుమార్ రైటింగ్స్ అని పార్ట్ అవుతున్నారు సుక్కు. అలాంటిది ఆయనే స్వయంగా ప్రొడ్యూస్ చేయాలని తన వైఫ్ తబితా గారిని ప్రొడ్యూసర్ గా పెట్టి కుమారి సిరీస్ లోని ఫస్ట్ పార్ట్ ని kumari twenty two F ని రెడీ చేస్తున్నారు. అయితే ఈ సినిమాని kumari twenty one F direct చేసిన సూర్యప్రతాప్ డైరెక్ట్ చేస్తాడా లేదా కొత్త డైరెక్టర్ ని లాంచ్ చేస్తారా అనేదే చూడాలి. కానీ ఎవరొచ్చినా వాళ్ళు సుకుమార్ శిష్యుల నుండే వస్తారని స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉండగా సుకుమార్ రైటింగ్స్ నుంచి త్వరలో సుమారు నాలుగు సినిమాలు వస్తాయని చెప్తున్నారు. అందులో పుష్ప మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసిన వీరా కోగంట మూవీ ఒకటి, కిరణ్ అబ్బవరం ఈ మూవీకి హీరో. మరో సినిమాతో సుకుమార్ అసిస్టెంట్ టీం నుంచి మాధురి డైరెక్టర్ గా లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్ వస్తుందని టాక్. ఏది ఏమైనా యంగ్ ఫిలిం మేకర్స్ కి ఛాన్సెస్ ఇస్తూనే న్యూ కాన్సెప్ట్ ని ఎంకరేజ్ చేస్తున్నారు సుక్కు సార్. మరి మీ ఒపీనియన్ ఏంటి? రాబోయే kumari twenty two F మూవీపై కామెంట్ చేయండి.
నా పేరు మీనా. నా అసలు పేరు మీనా కుమారి.